కీర్తన గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నువ్వు దాసి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ప్రభు ఈ దినం ప్రత్యేకమైనటువంటి వాక్యం ద్వారా మనకి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమిటి అంటే, దేవుడు తన యందు భయభక్తులు గలవారి కోసము కొన్ని మేలు దాసి ఉంచాడట. దేవుడు నరుల ఎదుట దేవుని నమ్మకంగా ఆశ్రయించే వారి కోసము కొన్ని మేలులు సిద్ధపరిచి ఉంచాడట. అంటే కొన్ని దాసి పెట్టి ఉన్నాడు, కొన్ని సిద్ధం చేసి ఉన్నాడు. ఎందుకోసము అంటే, ఎవరైతే ఈ భూమి మీద దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా ఒక ప్రత్యేక సమయంలో కొన్ని ఇవ్వాలని దాచిపెట్టి ఉన్నాడు. ఒక వస్తువును ఎవరి కోసం దాచిపెడతామంటే, ఎవరైనా మనం ప్రేమించిన వారు మనం భూమి మీద ఉన్నట్లయితే వారికి ఏదైనా మనం చేయాలనుకున్నప్పుడు వారు ఎక్కడున్నా సరే వారి కొరకు దాసి వారు మన దగ్గరకు వచ్చినప్పుడు వాటిని ఇస్తాం. ఇదిగో మీ కొరకు నేను ఫలానా వస్తువును దాచిపెట్టాను, ఇదిగో ఈ వస్తువుని మీ కొరకు తీసిపెట్టాను, ఇది మీకు అని చెప్పి ఇస్తాం. ఎందుకంటే వాళ్ళని మనం ప్రేమిస్తున్నాం కాబట్టి వాళ్ళ కొరకు కొన్ని మనం ఏదైనా దాచిపెట్టి ఆ వస్తువుని సిద్ధంగా చేసి ఇస్తాం వాళ్ళకి. అదేవిధంగా దేవుడు కూడా మనల్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన కొన్ని మేలులు మన కొరకు దాచిపెట్టాడంట. అంటే ఫలాని సమయంలో నా బిడ్డలకి ఈ మేలు ఇవ్వాలి, ఫలాని సమయంలో నా బిడ్డలకి ఈ మేలు చేయాలి అని ఆయన కొన్ని మేలుల్ని దాచిపెట్టాడంట. మర మరలే అంటాడు, నరుల ఎదుట నన్ను ఆశ్రయించే వారి నిమిత్తము కొన్ని నేను సిద్ధపరిచున్నాను అంటాడు. కొన్ని రెడీగానే ఉన్నాయంట ఇవ్వటానికి, కొన్ని సమయం వచ్చినప్పుడు ఇవ్వటానికి దాచిపెట్టున్నాడంట. కాబట్టి ఈ రెండు మేలులు కూడా దేవుడు ఆయన యొక్క బిడ్డలకు ఇవ్వాలని ఆయన ఆశ. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ మేలు కొరకైతే ఎదురు చూస్తున్నావో అది దేవుని యందు దాచబడి ఉందనే విషయాన్ని మనం గుర్తించాలి. ఎందుకంటే నువ్వు అడుగుతున్నటువంటి ఆ మేలు, నువ్వు అడుగుతున్నటువంటి ఆ సహాయము దేవుని దగ్గర దాచబడి ఉంది. ఆల్రెడీ ఆయన దాచిపెట్టి ఉన్నాడు. నువ్వు అడుగుతావని నీకు అవసరమని ముందే తెలుసు ఆయనకి. తెలుసు కాబట్టి ఆ మేలును రెడీ చేసి ఆయన దాచిపెట్టున్నాడు. నీకు ఆ పర్టికులర్ సమయంలో అది నీకు ఇవ్వాలి అని దేవుడు కూడా ప్లాన్ చేసుకొని ఉన్నాడు. కాబట్టి నువ్వు అడిగినట్టుగా, నువ్వు ప్రార్థించినట్టుగా దేవుడు నువ్వు కావలసిన వాటిని, అలాగా నీ వ్యక్తిగత జీవితానికి కావచ్చు, నీ కుటుంబానికి కావచ్చు, నీ బిడ్డలకు కావచ్చు, లేకపోతే నీ యొక్క భవిష్యత్తు సంబంధించిన విషయాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, నువ్వు అడిగినట్టుగా దేవుడు నీకు ఇవ్వటానికి దేవుడు వాటన్నిటిని కూడా దాచిపెట్టి ఉన్నాడు.
సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఆయన అప్పటికప్పుడు ఆలోచించేవాడు కాదు, ముందుగానే అన్నీ ప్లాన్గా అన్నీ రెడీ చేసుకునేవాడు. కాబట్టి అందుకని దేవుడు కొన్ని రెడీ చేసి పెట్టి ఉన్నాడు, కొన్ని దాచిపెట్టి ఉన్నాడు అంటాడు. కాబట్టి ఎందుకు అంటే ఆయన తినటానికి కాదు, ఆయనకేం బల్లె, మనకివ్వటానికే మనకివ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, కొన్ని దాచిపెట్టి ఉన్నాడు. కాబట్టి అందుకని దేవుడి దగ్గర నువ్వు అడుగుతున్న మేలు ఏదైతే ఉందో అది ఒక రోజు నువ్వు పొందబోతున్నావు, ఒక రోజు నువ్వు చూడబోతున్నావు, ఒకరోజు దాన్ని నువ్వు అనుభవించబోతూ ఉన్నావు. ఎందుకంటే ఒకసారి నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేసిన తర్వాత అది ఖచ్చితంగా నీకు వచ్చిదా తీరాల, అది ఖచ్చితంగా నీకు వచ్చే తీరుతుంది. ఎందుకంటే దేవుని చిత్తానుసారంగా నువ్వు ఏది అడిగినా సరే ఆయన కాదంటానికే లేదు, ఖచ్చితంగా ఇచ్చే తీరుతాడు. కాబట్టి అందుకని నువ్వు అడుగుతున్నటువంటి ఆ యొక్క విషయంలో, నువ్వు ప్రార్థిస్తున్న ఆ విషయంలో ఆ మేలు ఏదైతే ఉందో, ఆ కార్యం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నీ జీవితంలో నెరవేరి తీరుతుంది. అది నీకు వచ్చి తీరుతుంది. ఖచ్చితంగా దాన్ని నువ్వు చూస్తావు, దాన్ని నువ్వు అనుభవిస్తావు. ఎందుకంటే దేవుని వాక్యం సత్యం. ఆయన ఏదైతే చెప్తాడో అది ఖచ్చితంగా చేసే తీరుతాడు. కాబట్టి ఈరోజు నువ్వు చేస్తున్న ప్రార్థన వ్యర్థమైపోద్దని అనుకుంటున్నావా? ఎప్పుడు కాదు. ప్రార్థన ఎప్పుడు వ్యర్థము కానే కాదు. కాబట్టి నేను ఎందుకు ఏకాజామున లేచి ప్రార్థన చేయాలి, కురవలందరూ నిద్రపోతున్నారని నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రార్థన చేసిన దానికి ప్రతిఫలం నీకు త్వరలోనే చూస్తావు, నువ్వు ఒక మేలును పొందుతావు. అదే ప్రార్థన చేయని వారికి ఏమి ఉండదు, కానీ ప్రార్థన చేసే వారికి మాత్రమే అది దొరుకుతుంది. కాబట్టి అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన కొరకు దాసి ఉంచిన మేలులు, సిద్ధపరిచిన మేలులు మన యొక్క జీవితంలో, మన యొక్క కుటుంబంలో, మన బిడ్డల విషయాలలో, మన పనుల్లోనూ, ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ, మన పరిచర్యలోనూ మనం త్వరలో చూడబోతున్నాం. దేవుణ్ణి మహిమపరచబోతున్నాం. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా, మీరు చెప్తున్నారు, నా యందు భయభక్తులు గల వారి కొరకు నేను కొన్ని మేళ్ళు దాసి ఉంచాను, కొన్ని మేళ్ళు సిద్ధం చేసి ఉంచాను, నేను వారికి ఇస్తాను ఇస్తానని చెప్తున్నా. అవును ప్రభా, ఒక తల్లి తండ్రి తన బిడ్డల కొరకు ఆస్తిని దాచిపెట్టి ఇచ్చినట్టు నువ్వు కూడా మా కోసం కొన్ని మేలులు, కొన్ని దీవెనలు దాచిపెట్టి మాకు ఇవ్వటానికే నువ్వు సిద్ధంగా ఉన్నావు తండ్రి. నీలాంటి తండ్రి, నీలాంటి ప్రభు మాకెవరున్నారు యేసయ్యా? నువ్వేదైతే దాసి ఉంచావో, ఏదైతే సిద్ధం చేసావో అవి మాకు ఇవ్వాలని నువ్వు నిర్ణయించుకున్నావు. కాబట్టి మాకు మా అవసరాన్ని బట్టి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం.
నిశ్చయముగా మీ ద్వారాలు తెరవండి నాయనా, మీ యొక్క దీవెనలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను.
అవును యేసయ్యా, యేసయ్యా.
నేను ఆకాశవాకిళ్ళు ఇప్పుతాను, పట్టజాలనన్ని దీవెనలు కుమ్మరిస్తానని చెప్పేవు తండ్రి. కనుక మీ ద్వారాలు తెరవండి, సమృద్ధిగా సహాయం చేయండి.
స్తోత్రం.
నీ బిడలమైండి కూడా మేము ఎందుకు కొదవగలిగి ఉండాలి? కనుక ప్రభువా, నీకున్న మేలులు మేము అనుభవించుటకు అయ్యా అయ్యా మేము పాత్రులు అని మీరు చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు మాకు ద్వారాలు తెరిచి సహాయం మీరు పంపించమని ప్రార్థిస్తున్నాను. ఎక్కడి నుంచి పంపిస్తారో, ఏ విధంగా పంపిస్తారో, ఎలా పంపిస్తారో మాకు తెలియదు. కానీ మీరు సహాయం మాత్రం పంపిస్తారని మేము నమ్ముతున్నాం.
అవును దేవా, యేసయ్యా.
కాబట్టి ఖచ్చితంగా మీ కార్యాలను త్వరపెట్టి సహాయం చేయండి.
స్తోత్రం ప్రభు.
నీ బిడ్డలు చేస్తున్న ప్రార్థన వ్యర్థం కాదు. ప్రతిరోజు అయ్యా చేసే ప్రార్థన వ్యర్థమైపోయే పరిస్థితే లేదు. ఖచ్చితంగా దాని ఫలం వచ్చిదా తీరాలి. దాని ఫలం మేము చూడాలి. ఆ కార్యాలు మేము అనుభవించాలి. నిన్ను స్తుతించాలి ప్రభా. ఆ రీతిగా నాయన నీ సహాయం అందించమని, నీ కృపను దయచేయమని ప్రభా, నువ్వు అన్ని విధాలుగా మేలు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రత్యేకంగా నీ ఆశీర్వాదాలని, నీ దీవెనలను, నీ మేలును నీ ప్రజల మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. నెల్లూరు, గూడూరు బ్రాంచ్ సంఘాలు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన, ఇదిగో నీ దినం నీ ప్రజలు ఏ పనుల మీద, ఏ మార్గాల మీద, ఏ ప్రయాణాల మీద వెళుతూ ఉన్నారో అన్నిట్లో కూడా మీరు తోడుగా నడిపించమని ప్రార్థిస్తున్నాను.
స్తోత్రం. అవును దేవా, నడిపించండి.
ఏ కీడు, ఏ శోధన, ఏ ప్రమాదంలో పడకుండా భద్రపరచమని ప్రార్థిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువ, నీకు వందనాలు తండ్రి. సార్వత్రిక సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ భూమి మీద ఉన్న ప్రతి క్రైస్తవుని, ప్రతి ఒక్క సంఘాన్ని, ప్రతి ఒక్క కుటుంబాన్ని నీకు అప్పగిస్తున్నాను. వారందరినీ కాపాడు నాయన. నీ రక్తంతో కడిగి కొనుక్కున్న బిడ్డలను నాయన అందరినీ కాపాడు. నీ రాకడ సిద్ధపరచండి, ఒడిదుడుకులను సరిచేయండి, నీ చిత్తం చొప్పున నడిపించమని ప్రార్థిస్తున్నాను. నీ కార్యాలు బహు బలంగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, నీ యొక్క కృప చేత, నీ యొక్క సహాయం చేత, నీ యొక్క దీవెనల చేత, నీ ఆశీర్వాదముల చేత ప్రభువా మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను. మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. ప్రత్యేకంగా నువ్వు తోడు నడిపించమని ప్రార్థిస్తున్నాను. నీ ఆత్మతో, నీ శక్తితో ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్కరికినైనా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. మీరు దయ చూపించమని ప్రార్థిస్తున్నాను. దేవాను కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నా తండ్రి, మా దేశమును, దేశ ప్రజలను, దేశ నాయకులను మీరు మార్చండి ప్రభా. వారందరిని బట్టి నేను స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, ఘనపరుస్తున్నాం ప్రభా. మా తండ్రి, మా దేశము నాయన క్రైస్తవ దేశంగా మారుటకు సహాయం చేయండి. దేశమంతా నిన్ను నమ్ముకోవాలి ప్రభా. అయ్యా, ప్రజలందరూ ఏసే క్రీస్తు, ఏసే క్రీస్తు, ఏసే క్రీస్తు అని అయ్యా ప్రతి ఒక్క నోట రావాలి ప్రభా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదే రీతిగా నాయన, అదిగో మేము పెడుతున్న సువార్త సభలను జ్ఞాపకం చేసుకోండి. మన గూడూరులో ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఆయన సువార్త సభలను మీరు విజయవంతంగా జరిగించమని ప్రార్థిస్తున్నాను. అనేక ఆత్మలు నాయన నీ సన్నిధికి వచ్చి వాక్యం రక్షించబడలాగిన సహాయం చేయి ప్రభా, బలపడలాగిన సహాయం చేయి నాయన.
ప్రతి ఒక్క అక్కర అవసరాల ఖర్చులన్నీ మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం. అదే నెల్లూరులో కూడా ఆయన ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో నాయన మీటింగ్స్ ఈ నెలలో బలంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఇక్కడ కూడా విజయవంతంగా నీకు మీటింగ్స్ జరిగించి గొప్ప కార్యం నెరవేర్చి నిన్ను ఘనపరచుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభు. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నీ ఆత్మ ద్వారా బలమైన కృపనిచ్చి సహాయం చేసి నడిపించి మహిమ పొందమని తండ్రి ప్రత్యేకంగా నీ కృప అనుగ్రహించమని అయ్యా నీ చేతులకే మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ అయ్యా ఈ దినం పుట్టినరోజుని వివాహ దినం జరుపుకున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.
యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.